హలో అండి, welcome back to our channel. నేను మీ lakshmi. ఎప్పుడైనా దోశలకి ఇలా చట్నీ అనేది ట్రై చేశారా? పదండి చూసేద్దాం. ముందుగా చిన్న గిన్నెడు మినపత్తులు ఇలా వేడెక్కించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అవి వేడి వేడి చేయాలన్నమాట. దీంట్లో ఎటువంటి ఆయిల్ పోయక్కర్లేదు. సిమ్లో ఉంచుకోవాలండి మంట. ఈ వేడెక్కగానే తీసేసుకోవాలి పక్కకి. అదే దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. నేను వేసేది బీరకాయ పైన చెక్కు ఉంటుంది కదండి, ఆ చెక్కు శుభ్రంగా క్లీన్ చేసి ఒక 5 పచ్చిమిరపకాయలు వేసానండి. దాంట్లో బీరకాయ పైన చెక్కు ఒక 5 పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం చింతపండు. మంట అనేది సిమ్లో ఉండాలండి, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా కాసేపు పెట్టేసుకుంటే అవి ఇలా అయిపోతాయి అన్నమాట. అన్నీ మగ్గిపోయినాయి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. మనం ఇవి మిక్సీలో వేసేసుకున్న తర్వాత మనం వేయించిన మినపద్దలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చక్కగా నలిగాక
అయిపోయినాయా?
తాలింపు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. ఇలాగా రెడీ అయిపోయింది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగున్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. చక్కగా వేడి వేడి దోశలోకి ఇవి వేసుకుని తింటే అసలు సూపర్గా ఉందండి. ఇవి ఈ చట్నీ దోశలోకనే కాదు, ఇడ్లీలోకి కూడా ట్రై చేయొచ్చు. ఇలా వేడి వేడి దోశలోకి పచ్చిమిరపకాయ, క్యారెట్ అన్నీ చక్కగా కట్ చేసుకుని, ఉల్లిపాయ అంతా కట్ చేసుకుని వేసుకుని దోరగా వేగాక దీన్ని వెనక్కి తిప్పాలి. అసలు ముందర ఈ చట్నీ చూసిన కాడ నుంచి దోశ ఎప్పుడు రెడీ అవుద్దా అని చూస్తున్నాను నేను. దోశ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తే like, share, subscribe, bell icon మాత్రం ఆన్లో ఉంచుకోండి. Thanks for watching. Bye friends.